Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్తే వర్కర్స్ని ప్రాబ్లమ్ని అయితే కార్తీక్ అయితే ఇక ఎలాగోలాగా క్లియర్ చేస్తాడు. దాంతో దశరథ వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అందరూ లోపలికి వెళ్తారు. ఇంతలోకి పారిజాతానికి శ్రీధర్ ఫోన్ చేస్తాడు. ఇక పారిజాతం వీడేంటి ఈ టైంలో ఫోన్ చేశాడు అని చెప్పేసి, హలో ఏంటి ఫోన్ చేశావు? అత్తయ్య గారు ఏంటి మర్యాద తక్కువైంది? అయ్యో వీడికి మర్యాద కూడా. అల్లుడి గారు ఎందుకు ఫోన్ చేశారు? ఏంటి అత్తయ్య గారు వర్కర్లు సమస్య మీద వస్తే నా కొడుకు ఆ సమస్య తీర్చేశాడంట కదా, ఈ విషయం నీకెలా తెలిసింది? అయ్యో అత్తయ్య గారు, నేను ఎక్కడ ఉన్నా ఆ ఇంటి మీద ఒక కన్నేసే ఉంచుతాను. ఆ ఇంట్లో ఏ సమస్య వచ్చినా నా వరకు వస్తుంది. అబ్బో ఏడ్చవులే, ఏంటి అంటున్నారు? ఏం లేదు, ఇప్పుడు నువ్వెందుకు ఫోన్ చేసావో చెప్పు. నా కొడుక్కి కొంచెం కూడా బుద్ధి లేదు. మా మేమనుకునేది కూడా అదే. అదేంటి? అవును కదా, లేకపోతే ఆ ముసలోడేమో నా కొడుకుకి నానా తిప్పలు పెడుతూ ఆ ఇంట్లో పనివాళ్ళ చూస్తూ ఉంటే వీడేమో ఆ వాళ్ళకొచ్చే సమస్యని తీర్చడం ఏంటి? ఏమీ అర్థం కావట్లేదు. ఇక్కడేమో ఈ కాశీగాడు స్వప్న నా తల తింటున్నారు. ఏంటి నా మనవడు మీ ఇంట్లో ఉన్నాడా? అవును, ఇల్లరికం అల్లుడుగా సెటిల్ అయిపోవడానికి నా ఇంటికి వచ్చేసాడు. అసలు వీళ్ళ వాలకం ఏంటో వీళ్ళ పద్ధతి ఏంటో నాకు అర్థం కావట్లేదు. ఏమైంది అల్లుడు? ఎంతైనా ఆ స్వప్న నీ కూతురే కదా. అవును, అటు ఆ కార్తిక్ గాడు ఇటు ఈ స్వప్న, ఎవ్వరూ అర్థం కావట్లేదు నాకు. కానీ నీ కొడుకు దాసు ఎక్కడికి వెళ్ళాడో ఏంటో తెలుసా నీకు? అయ్యో ఆ విషయం గురించి నువ్వే నన్ను అడగాలి. నా అమాయకం కొడుకు ఎక్కడున్నాడో ఏంటో. ఇదే విషయం గురించి ఎవరు అడిగినా సమాధానం చెప్పట్లేదు. నాకెందుకనో ఖచ్చితంగా దీని వెనక నా కొడుకు కార్తీక్ ఉన్నాడేమో అనిపిస్తుంది. ఆ ఇన్ఫర్మేషన్ మీకు ఇద్దామనే ఫోన్ చేశాను. ఏంటల్లుడు నువ్వు అంటుంది? అవును, నా అల్లుడికి ఎలా అయినా మీ నాన్నని వెతికి పెడతాను, పోలీస్ కంప్లైంట్ ఇద్దాం పదా అంటే, లేదు బావ కంప్లైంట్ ఇవ్వద్దన్నాడు, నేను ఇవ్వను అంటున్నాడు. ఇటు మీరేమో ఆ దాసుగాడి గురించి పట్టించుకోవడం కూడా మానేశారు. నాకెందుకనో ఆ దాసు నా కొడుకు కార్తిక్ గాడి దగ్గరే ఉన్నాడేమో అనిపిస్తుంది. వాడే ఏదో చేస్తున్నాడు. ఆ పెద్ద దాంతోనే వాడు వాడి పెళ్ళం మీ ఇంట్లో పని వాళ్ళగా జాయిన్ అయ్యారు. నా అనుమానం కరెక్ట్ అయితే ఖచ్చితంగా అదే జరిగి ఉంటుంది అని అంటూ ఉంటే పారిజాతం వీడి బ్రెయిన్ చిన్నదే అనుకున్నాను, కానీ వీడికి బాగానే తెలివితేటలున్నాయి. అబ్బకాన్ని తెలివితేటలున్నాయి కాబట్టి కొడుకు కూడా ఇలా ఉన్నాడు. వీడు చెప్పినట్టు ఆ కార్తిక్ గాడు దాసుగాడిని వాడి దగ్గర పెట్టుకొని ఇదంతా ప్లాన్ చేస్తున్నాడా? జ్యోత్స్న ఇంటి వారసురాలు కాదని దాసుగాడు కార్తిక్ గాడికి చెప్పేసి ఉంటాడా? అందుకనే ఈ ఇంట్లో పని వాళ్ళుగా వచ్చారా? ఏమై ఉంటుంది అని పారిజాతం ఆలోచిస్తూ ఉంటే, అయ్యో అత్తయ్య గారు, అల్లుడు నేను తర్వాత ఫోన్ చేస్తాను ఉంటా అంటూ పారిజాతం ఫోన్ పెట్టేసి ముందు ఈ దీప ఏమడుగుతుందో ఏంటో, ఆ ముసలోడు ఆవేశంలో ఈ దేనికి ఒప్పేసుకుంటాడో వెళ్ళి చూడాలి అని అనుకుంటూ ఉంటే ఇక జ్యోత్స్న, తాత ఈ దీప గురించి నీకు తెలీదు, ఈ దీప చాలా తెలివైంది, ఖచ్చితంగా అగ్రిమెంట్ పేపర్ని క్యాన్సిల్ చేయమని చెప్తుంది, దానికి మాత్రం నువ్వు ఎట్టి పరిస్థితిలో ఒప్పుకోకూడదు అని అంటూ ఉంటే ఇక దీప నవ్వుతూ ఉంటుంది. చూసావా తాత దీప ఎలా నవ్వుతుందో చూడండి మేడం, దీప అలాంటిది కాదు అని కార్తీక్ అంటాడు. ఇక దీప, చూడు జ్యోత్స్న, అగ్రిమెంట్ పేపర్ల మీద సంతకం చేయించుకుంది నువ్వు, అంటే ఆ అగ్రిమెంట్ పేపర్ క్యాన్సిల్ చేసే హక్కు నీకు మాత్రమే ఉంటుంది, తాతయ్యకి కాదు. కాబట్టి ఆ విషయం గురించి నేనెప్పటికీ అడగను అని అనగానే ఇక పారిజాతం, ఎప్పటికీ అడగను అంటే ఏంటే, ఆస్తి మీద కన్నేసావా ఏంటి, ఇప్పుడు ఈ ఆస్తిలో సగం వాటా అడుగుతావా ఏంటి అని అంటూ ఉంటే ఇక కార్తీక్, పారు దీప గురించి తెలుసుకుంది నువ్వు ఇదేనా? దీప ఎప్పుడు కూడా ఆస్తులకి హంగులకి తను ఆశపడదు తెలుసురా, వాటన్నిటికీ ఆశపడకుండా బంధాల మీద ఆశలు పెంచుకుంటుంది, అందుకే కదా ఈ ఇంటిని రెండు ముక్కలు చేసింది అని సుమిత్ర అంటుంది. దాంతో దశరథ, సుమిత్ర దీప ఎప్పుడూ అలా అనుకోలేదు, దీప అలా అనుకుంటే ఈరోజు వీళ్ళు మన ఇంట్లో పని వాళ్ళుగా ఉండరు. డాడీ మీరు ఆ దీపని సపోర్ట్ చేయొద్దు. జ్యోత్స్న, నేను ఎవ్వరినీ సపోర్ట్ చేయట్లేదు, ఉన్న మాటే మాట్లాడుతున్నాను. ఈరోజు ఫ్యాక్టరీకి సమస్య వచ్చిందంటే దానికి కారణం నువ్వు. నువ్వు కనుక సీఈఓగా నీ పని నువ్వు చేసుకుని ఉంటే ఈరోజు సమస్య వచ్చేది కాదు, ఈరోజు అందరం ఇలా దీని గురించి మాట్లాడుకునే వాళ్ళమే కాదు అని అంటూ ఉంటే ఇక శివనారాయణ, ఇప్పుడు దాని గురించి ఎందుకులే దశరథ, ఇప్పుడు మీరు చేసిన దానికి నేనైతే మీరు ఏం అడిగినా ఇవ్వడానికి ఒప్పుకుంటున్నాను, అడగండి ఏం కావాలి మీకు అని వెనకాలనే ఇక వెంటనే దీప, తాతయ్య గారు ఇది అత్యాశ అనుకుంటారో ఇంకేమనుకుంటారో నాకు తెలీదు, కానీ కార్తీక్ బాబు ఇదివరకు మీ రెస్టారెంట్కి సీఈఓగా ఉండేవారు, కానీ ఇప్పుడు కార్తీక్ బాబుని మీరే సీఈఓ నుంచి తీసేశారు, కాబట్టి మీరే కార్తీక్ బాబుని సీఈఓని చేయాలి అని వెనకాలనే అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక పారిజాతం, అంటున్నానా నాకు తెలుసు ఈ దీప ప్లాను అదే, మెల్లగా ఆ దాని భర్తని సీఈఓని చేసి తర్వాత ఈ ఆస్తి మొత్తాన్ని కొట్టేయడానికే వీళ్ళ ఇంటికి పని వాళ్ళ కింద వచ్చారు అని అంటూ ఉంటే ఇక శివనారాయణ, నోర్బై నిన్నెవరు మాట్లాడమన్నారు, నేను నిన్ను చెప్పాను కదా నేను చెప్పే వరకు నోరెత్తదని. అది కాదండి తాత, ఈ దీప కావాలని నాటకాలు ఆడుతుంది, ఈ దీప మాటల్ని నమ్మద్దు, బావని సీఈఓని చేయొద్దు ప్లీజ్ తాత అని అంటూ ఉంటే ఇక దశరథ, నాన్న మీ నిర్ణయం చెప్పే ముందు నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. చెప్పు దశరథ. చూడండి నాన్న, ఒకప్పుడు కార్తికే మన రెస్టారెంట్స్కి సీఈఓగా ఉండేవాడు. సీఈఓగా ఉన్నప్పుడు ఏ సమస్య కూడా మన రెస్టారెంట్ వరకు రాలేదు. ఇప్పుడు కూడా వచ్చిన సమస్యని వాడే తీర్చాడు. కాబట్టి వాడిని సీఈఓగా ఉంచితే మనం ఎప్పుడు కూడా మన రెస్టారెంట్కి ఏ ఇబ్బంది రాదు. నా అభిప్రాయం కూడా అదే అని అంటూ ఉంటాడు. ఇక జ్యోత్స్న, తాత ప్లీజ్ తాత, నువ్వు ఆ పని మాత్రం చేయొద్దు, ఆఫీస్లో అందరి ముందు నేను తలదించుకోవాల్సి వస్తుంది తాత, ఆ పని చేయకు తాత అని అంటూ ఉంటే ఇక దీప అలాగే కార్తీక్ శివనారాయణ ఒప్పుకుంటాడా లేదని టెన్షన్ పడుతూ ఉంటే ఇక శివనారాయణ, ఈ విషయంలో నాకు ఎటువంటి ఇబ్బంది లేదు, కార్తీక్ని సీఈఓ చేయడంలో నాకే సమస్య లేదు అని అంటూ ఉంటే ఒక్కసారిగా పారిజాతం అలాగే జ్యోత్స్న షాక్ అయిపోతారు. ఇక పక్కనున్న సుమిత్ర అలాగే దశరథ కూడా ఆనందపడుతూ ఉంటారు. ఇక ఇంతలోకి శివనారాయణ, ఇదే నా నిర్ణయం, ఇక ఈ నిర్ణయాన్ని ఎవరూ మార్చలేరు తాత. అది ఇక పారిజాతమైతే అది కాదండి, నోర్మేయమన్నానా, నువ్వొక్క మాట మాట్లాడినా ఊరుకోను అంటూ కోపంగా వెళ్ళిపోతాడు. ఇక దశరథ, ఒరే కార్తీక్, ఎన్నాళ్ళకి నీ స్థానం నీకు దక్కిందిరా, నువ్వనుకున్నది సాధించావు అంటూ కార్తీక్ని విష్ చేస్తాడు. ఇక సుమిత్ర, ఒరే నీ మీద నాకు ఎటువంటి కోపం లేదు, కానీ నీ భార్యని చూస్తేనే నా కోపం కట్టలు తెంచుకుని వస్తుంది అంటూ సుమిత్ర అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక జ్యోత్స్న అలాగే పారిజాతమైతే, అమ్మా మన మనవడా, సీఈఓ పదవికే ఏకనామం పెట్టావన్నమాట. పెద్ద మేడం ఏంటి అలా అంటుంది పారు? ఇది నా కష్టార్జితం. అవును బావా, ఇది నీ కష్టార్జితం, ఈ స్థానం నీది అని అంటూ ఉంటే ఇక కార్తీక్, దీపా మనం వెళ్ళి ఈ ఆనందాన్ని మన వాళ్ళందరితో కలిసి సెలబ్రేట్ చేసుకుందాం పద అని అంటాడు. ఇక జ్యోత్స్నకి ఒళ్ళు మండిపోతుంది. పారిజాతం, ఏంటి ఇదంతా? గ్రానీ, ఇదంతా నీ వల్లే, ముందు నిన్ను చంపేస్తే నా సమస్య తీరుతుంది. ఒసే ఆ పని మాత్రం చేయమాకే, నీ నోటి దూల వల్లే ఇలా జరిగింది. నువ్వు తాతని రెచ్చగొట్టకపోయి ఉంటే తాత ఒప్పుకునేవాడు కాదు, ఇలా అయ్యేదే కాదు. సో ఇదంతా నీ వల్లే అని చెప్పేసి జ్యోత్స్న అయితే ఇక పారిజాతాన్ని తిడుతూ ఉంటుంది. ఇక ఒక పక్కన కాంచన ఈ విషయం తెలిసి చాలా సంతోషపడుతుంది. ఏంటా నువ్వంటుంది, నాన్నే ఆ మాట అన్నారా? అవునత్త, తాతయ్యే ఆ మాట చెప్పారు. రేపు కార్తీక్ బాబు జ్యోత్స్న గ్రూప్ ఆఫ్ రెస్టారెంట్కి సీఈఓగా నియమిస్తున్నారు. ఇక కార్తీక్ బాబు ఎప్పుడూ సీఈఓగానే ఉంటారు, ఆ ఇంటి డ్రైవర్గా కాదు. దీప అంటే కార్తీక్ బాబు మీరు రెస్టారెంట్లో సీఈఓగా ఉండండి, నేను అనుకున్నది జరుగుతుంది అని చెప్పేసి ఇక దీప కార్తీక్ చాలా సంతోషపడతారు. ఇక ఉదయం అవుతుంది. ఉదయం అయిన తర్వాత కార్తీక్కి ఇక సూటు బూటు వేసి రెడీ చేస్తూ ఉంటుంది దీప. దాంతో కార్తీక్, దీప నాకే కాదు నీకు కూడా నేను ఒక శారీ తీసుకొచ్చాను, నువ్వు ఇది కట్టుకో. కార్తీక్ బాబు ఇప్పుడు నేనెందుకు? అదేంటి మిస్టర్ సీఈఓ వైఫ్ ఎంత ఎలా ఉండాలి అలాగే నువ్వు కూడా ఉండాలి, కాబట్టి నువ్వు కూడా రెడీ అవ్వాలి అంటూ కార్తీక్ కూడా దీపని చాలా మోడ్రన్గా అందంగా తయారు చేస్తాడు. ఒక్కసారిగా దీప, కార్తీక్ బాబు ఏంటి మీరు ఇలా చేశారు? దీప సీఈఓ వైఫ్ ఇలాగే ఉండాలి అంటూ కార్తీక్ అలాగే దీప బయటకు వస్తారు. నా దిష్టి మీకు తగిలేలా ఉంది అంటూ కాంచన అయితే ఇద్దరికి దిష్టి అయితే తీస్తుంది. ఇక ఒక్కసారిగా ఇద్దరు బయలుదేరుతారు. ఇంతలోకి ఒక పక్కన జ్యోత్స్న అయితే పారిజాతం, ఇక సుమిత్ర, దశరథ అందరూ కూడా ఇక రెస్టారెంట్కి అయితే వస్తారు. ఇక సుమిత్ర, నన్నెందుకండి ఇక్కడికి తీసుకొచ్చారు? అదేంటి సుమిత్ర, మన రెస్టారెంట్లో షేర్స్లో నీది కూడా ఉంది కాబట్టి ఇప్పుడు జరగబోయేదానికి మనం అందరం సంతకాలు చేయాలి, అందుకే వచ్చాం అని అంటూ ఉంటే ఇక పారిజాతం, నాకు కూడా ఈ రెస్టారెంట్లో షేర్స్ ఇస్తే మీ తాత ఎంత బాగుంటుంది గ్రానీ. ఇప్పుడు తాత కార్తిక్ బావకి సీఓన్ చేశాడు, ఇప్పుడు నన్ను ఏం చేస్తాడని నాకు టెన్షన్గా ఉంది. ఏముంది, వాడికి అసిస్టెంట్ చేస్తాడు గ్రానీ. అవునే జరిగేది అదే అని అంటూ ఉంటే గ్రానీ, ఓసే వెర్రి వాకులదానా, నువ్వు ఒక విషయాన్ని మర్చిపోతున్నావు. ఏంటి గ్రానీ? చూడు, ఆ కార్తిక్ గాడు ఇప్పుడు నీ బానిస. అంటే ఆ కార్తిక్ గాడు సీఈఓ అయినా నీ కింద బానిస కాబట్టి నువ్వు వాడిని నీ ఇష్టం వచ్చినట్టు ఆడుకోవచ్చు. నువ్వు ఆ విషయాన్ని మర్చిపోతున్నావేంటి? అలా చేస్తే తాత నన్ను ఇక్కడే పైనుంచి తోసేస్తాడు. అది కూడా నిజమేనే. ఇక మనం ఈ విషయంలో అయితే ఏమీ చేయలేం, ఏదైనా చేస్తే ఇంట్లో మాత్రమే చేయగలం అని అంటూ ఉంటుంది. ఇంతలోకి అప్పుడే కార్తిక్ అలాగే దీప ఇద్దరూ కూడా ఇక కార్లో వస్తారు. ఇక దీప, కార్తిక్ బాబు కారు అవసరమా? ఇప్పుడు అందరూ చూడండి ఎలా చూస్తున్నారో మనల్ని. దీప, మన రేంజ్కి మనం కార్లోనే రావాలి అంటూ కార్తిక్ దీప వస్తూ ఉంటే జ్యోత్స్న పారిజాతం షాక్ అయిపోతారు. ఈ దీపేంటే నిజంగానే సీఈఓ భార్యలాగా ఉంది, ఏదో ఈ కంపెనీకి అదే ఓనర్లాగా ఎలా ఉందో చూడు, దాని కట్టు బొట్టు అన్నీ ఎలా మారిపోయాయో అని అంటూ ఉంటే జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. గ్రాని అన్నా సరే అది నిజమే, దీపే కదా ఈ రెస్టారెంట్కి ఓనర్. దీప అచ్చం అలాగే ఉంది. కొంప తీసి బావకి నిజం తెలిసిపోయిందే ఏంటి అని అనుకుంటూ ఉంటే అందరూ కూడా ఇక దీపకి కార్తీక్కి దండలు వేసి కంగ్రాట్స్ సార్ కంగ్రాట్స్ అంటూ విష్ చేస్తూ ఉంటారు. ఇక శివనారాయణ కూడా మీటింగ్లో కార్తీక్ ఇప్పటి నుంచి మన జోష్నా గ్రూప్ ఆఫ్ రెస్టారెంట్కి సీఈఓ అని చెప్పేసి అంటాడు. అందరూ కూడా గట్టిగా క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఇక జ్యోత్స్న కార్తీక్కి రెస్టారెంట్ కార్తీక్కి అసిస్టెంట్ అని చెప్పేసి శివనారాయణ అంటాడు. ఇక దశరథ అందరూ కూడా క్లాప్స్ కొడతారు. ఇక శివనారాయణ పక్కకి రాగానే, తాత నేను బావని ఏమని చేసి నన్ను అసిస్టెంట్ చేయడం నాకు నచ్చలేదు, నేను ఒప్పుకోను. ఒప్పుకోకపోతే ఏం చేస్తావు? నీ చేతిలో ఈ ఈ రెస్టారెంట్లు పెడితే వీటి నామరూపాలు లేకుండా చేయడానికి కంకణం కట్టుకున్నావు. ఇది సరిపోనట్టు ఇంకా ఏం చేయాలనుకుంటున్నావు? కొన్నాళ్ళు వాడి కిందే నువ్వు అసిస్టెంట్గా పనిచేయి, అప్పుడైనా నీకు సీఈఓగా ఉండాల్సిన లక్షణాలు ఏంటో వస్తాయి. అప్పుడు నిన్ను సీఈఓ చేయాలా ఏం చేయాలన్నది నేను ఆలోచించుకుంటాను. అప్పటి వరకు నా మాట కాదంటే నేనేం చేస్తానో నాకే తెలీదు అంటూ శివనారాయణ కోపంగా వెళ్ళిపోతాడు. ఇక దశరథ సుమిత్ర కూడా వెళ్ళిపోతారు. ఇంతలోకి దీప, బావా ఈ స్వీట్ తిను బావా అంటూ కార్తీక్ని ఇక స్వీట్ పెడుతూ ఇద్దరు కూడా రొమాంటిక్గా ఉంటారు. అది చూసిన జ్యోత్స్నకి ఒళ్ళంతా మండిపోయి అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతుంది. ఇక పారిజాతమైతే జ్యోత్స్న దగ్గరికి వస్తుంది. ఒసే జ్యోత్స్న, నువ్వు చెప్తుంటే అలాగే నిన్న శ్రీధర్ మాట్లాడిన మాటలు విన్నాక నాకెందుకనో ఆ కార్తీక్ గడికి నువ్వు ఈ ఇంటి వారసురాలు కాదన్న నిజం తెలిసిందేమో అనిపిస్తుంది. గ్రాని, నీకు కూడా అలా అనిపిస్తుందా? ఎందుకలా అనిపిస్తుంది? ఎందుకంటే నా కొడుకు దాసుగాడు కార్తీక్ దగ్గరే ఉన్నాడని శ్రీధర్ అంటున్నాడు, మావయ్య అలా చెప్పాడా? ఎందుకు చెప్పాడు? నేను చెప్పానా ఖచ్చితంగా బావకి ఏదో నిజం తెలిసిందని. అందుకే బావలోను దీపలోను చాలా మార్పు వచ్చింది. నువ్వన్నది నిజమేనే. కాశీగాడితో కంప్లైంట్ ఇవ్వమంటే బావ కంప్లైంట్ ఇవ్వద్దన్నాడు, నాన్న తప్పకుండా వస్తాడని చెప్పాడంట. అందుకే నాకెందుకనో దాసుగాడు వీడితో నువ్వే ఇంటి వారసురాలు కాదని చెప్పుంటాడు. అందుకే వీడిక్కడికి వచ్చి నాటకాలు ఆడుతున్నాడు. అలాగే వాళ్ళకి నచ్చినట్టు చేస్తున్నారు. లేదు క్రాని, నీ కొడుకు దాసు నిజంగా బావ దగ్గరే ఉండుంటే నేను ఇంటి వారసురాలు కాదని అలాగే దీపే వారసురాలని కూడా చెప్పేసి ఉంటాడు. అది తెలిసిన బావ ఇదంతా చేస్తున్నాడేమోనని నాకు అనుమానంగా ఉంది. అవును, దీపలోను బావలోను చాలా మార్పులు కనిపిస్తున్నాయి. దీనంతటికీ కారణం ఆ దాసుగాడే. వాడు గనుక నా చేతికి దొరికితే అప్పుడు కథ అంతా కూడా మలుపు తిరుగుతుంది అని అనుకుంటూ ఇక జ్యోత్స్న అయితే పక్కకి వచ్చి ఎవరికో ఫోన్ చేస్తూ ఉంటుంది. అప్పుడే శివనారాయణ అప్పుడే దశరథ అటుగా వెళ్తూ ఉంటాడు. ఇక జ్యోత్స్న, చూడు, ఎన్ని రోజుల నుంచి చెప్తున్నాను, ఆ దాసుగాడు నాకు దొరకాలి, ఎలాగైనా వాణ్ణి చంపేయండి. వాణ్ణి చంపి నాకు విషయం చెప్తే మీరు అడిగిన దానికంటే ఎక్కువ డబ్బులు ఇస్తాను, సరేనా అంటూ ఫోన్ పెట్టేస్తుంది. ఆ మాటలు విన్న దశరథ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. జ్యోత్స్న దాసుని చంపాలని చూస్తుంది. అవును, దాసు ప్రాణాలకి చాలా ప్రమాదం జరుగుతుంది. వెంటనే ఎలా అయినా దాసుని కాపాడుకోవాలి. అవును అని చెప్పి దశరథ ఇక గబగబా కిందకి వస్తూ ఉంటే అప్పుడే ఇక కార్తిక్ కనిపిస్తాడు. ఇక కార్తిక్ని చూడగానే దశరథ, ఒరే కార్తిక్, నీతో మాట్లాడాలి ట్రారా అంటూ బయటకు తీసుకెళ్తాడు. ఏమైంది మావయ్య, మళ్ళీ ఏదైనా ప్రాబ్లమా? అవునరా, నిన్న నా ఫ్యాక్టరీ రెండు వర్కర్స్ అందరూ వచ్చి గొడవ చేస్తూ ఉంటే ఆ గొడవని నువ్వు నీ మాటలతో మార్చేశావు. పెద్ద సమస్యని చిన్న సమస్యని చేశావు. ఇప్పుడు నువ్వు కూడా నా కూతురు దాసుని చంపకుండా నువ్వే దాసుని కాపాడాలరా. అవును, అందుకే నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. ఏంటి మావయ్య అది? నా కూతురు దాసుని చంపాలనుకుందని పోలీసులతో చెప్పాలనుకుంటున్నాను. జ్యోత్స్నని అరెస్ట్ చేయించాలనుకుంటున్నాను. మావయ్య ఏం మాట్లాడుతున్నారు మీరు? అలా చేస్తే అత్త తాత ఈ కుటుంబం పరువు ఏమవుతుందో తెలుసా మీకు? తెలుసురా, ఈ కుటుంబం పరువు పోతుంది. కానీ నా కూతురు హంతకురాల్లా మారకుండా ఉండాలంటే నేను ఈ పని చేయాలరా. లేదంటే జ్యోత్స్న బయటే ఉంటే దాసుని ఖచ్చితంగా చంపేస్తుంది. అందుకే ఈ విషయంలో జ్యోత్స్నకి ఖచ్చితంగా శిక్ష పడేలా చేస్తాను అని అంటూ ఉంటే, మావయ్య మీరు అనుకున్నట్టు ఏమీ జరగదు. దాసు మావయ్యని జ్యోత్స్న ఏమీ చేయలేదు. ఎలా నన్ను చెప్తావు? నా చెవుతో నేను విన్నాను, జ్యోత్స్న దాసుని చంపేయమని అలాగే వాళ్ళు అడిగిన డబ్బులు ఇస్తానని చెప్పింది. అంటే ఖచ్చితంగా వాళ్ళు దాసుని చంపేస్తారు. దాసు చావకుండా ఉండాలన్నా, నా కూతురు హంతకురాల్లా మారకుండా ఉండాలన్నా నేను వెంటనే జ్యోత్స్నని ఆపాలి. జ్యోత్స్నని ఆపాలంటే జ్యోత్స్నని పోలీసులు అరెస్ట్ చేయాలి. నా కుటుంబం పరువు సుమిత్ర బాధపడుతుందని ఇన్న రోజులు ఆగాను, ఇక నేను ఆగను అంటూ దశరథ వెళ్ళిపోతూ ఉంటే, ఆగండి మావయ్య, దాసు మావయ్యకి ఏమీ కాలేదు, దాసు మావయ్య బాగానే ఉన్నాడు. లేదురా, నేను ఇంకా నీ మాటలు వినను, ఇప్పుడే నేను వెళ్ళి పోలీసులకి కంప్లైంట్ ఇస్తాను. అవును అని అంటూ ఉంటే మావయ్య దాసు మావయ్య నా దగ్గరే ఉన్నాడు అని కార్తీక్ అంటాడు. ఒక్కసారిగా దశరథ ఏంట్రా నువ్వు అంటుంది? అవును మావయ్య, దాసు మావయ్య నా దగ్గరే సేఫ్గా ఉన్నాడు. జ్యోత్స్న వల్ల మావయ్య ప్రాణాలకి ప్రమాదం అని నాకు తెలుసు, అందుకే మావయ్యను ఒక దగ్గర దాచిపెట్టాను. నువ్వు చెప్తుందంతా నిజమేనారా? నా మాట మీద నమ్మకం లేకపోతే నాతో పాటు రండి మావయ్య అంటూ దశరథని తీసుకొని ఇక కార్తీక్ అయితే దాసు దగ్గరికి వెళ్తాడు. ఇక దాసు దశరథని చూసి ఒక్కసారిగా దశరథనయ్య దశరథనయ్య అంటూ దగ్గరికి వెళ్తాడు. ఒరే దాసు, నీ గతం గుర్తొచ్చిందరా? నన్ను గుర్తుపట్టావంటే నీ గతం గుర్తునొచ్చినట్టుంది. అవును మావయ్య, నీవు అనుకున్నట్టు దాసు మావయ్యకి గతం గుర్తుకు వచ్చింది, అందుకే నిన్ను గుర్తుపట్టాడు. ఏంట్రా అంటే దాసు నీతో జరిగిందంతా చెప్పాడా? చెప్పాడు మావయ్య. అవును దశరథనయ్య, ఈ నిజం ఎప్పటికైనా నీకే మొదటిగా చెప్పాలి అనుకున్నాను, కానీ నీకంటే ముందే కార్తీక్కి చెప్పేశానురా. ఈ నిజం కార్తీక్కి తెలుసు అని అంటూ ఉంటే ఏంటా నిజం? అసలు నా కూతురు జ్యోత్స్న నిన్ను ఎందుకు చంపాలనుకుంది చెప్పరా దాసు అని అంటూ ఉంటే ఇక దాసు దా దశరథనయ్య, మీరందరూ అనుకున్నట్టు జ్యోత్స్న మీ ఇంటి వారసురాలు కాదు, అసలు మీ కన్న కూతురే కాదు అని అంటూ ఉంటే ఇక దశరథ ఒరే దాసు ఏంటా నువ్వు అంటుంది? జ్యోత్స్న నా కూతురు కాదంటున్నావేంటి? జ్యోత్స్న సుమిత్రకి నాకు కూతుర్రా? లేదన్నయ్య, అలా అని మా అమ్మ మిమ్మల్ని అందరినీ నమ్మించి మోసం చేస్తుంది. మీ అందరూ అనుకున్నట్టు జ్యోత్స్న మీ కన్న కూతురు కాదన్నయ్యా అని అంటూ ఉంటే ఇక కార్తీక్ అవును మావయ్య, దాసు మావయ్య చెప్తుందంతా నిజం. జ్యోత్స్న మీ కూతురు కాదు. జ్యోత్స్న నా కూతురు కాకపోతే ఎవరి కూతుర్రా? దాసు మావయ్య కూతురు. అవును, దాసు మావయ్య కూతురే. ఏంట్రా నువ్వంటుంది? జ్యోత్స్న దాసు కూతురేంటి? దాసు కూతురు పుట్టగానే చనిపోయింది. అప్పుడే కదా వీడు ఊరు వదిలి వెళ్ళిపోయింది. మాట్లాడవేంట్రా? లేదన్నయ్య, అలా అని మా అమ్మ మీ అందరినీ నమ్మించి మోసం చేసింది. ఆ రోజు నా కూతురు చనిపోయిందని మీతో మా అమ్మ అబద్ధం చెప్పింది. అవును, ఆ రోజు కళ్యాణికి సుమిత్ర వదినికి ఒకేసారి డెలివరీ అయింది. అప్పుడే మా అమ్మ నా కూతురు చనిపోయిందని చెప్పి నా కూతుర్ని సుమిత్ర వదిన పక్కన పడుకోబెట్టి మీకు పుట్టిన మీ కూతుర్ని చంపేమని కబేలాకి ఇచ్చింది అని అనగానే దశరథ షాక్ అయిపోతాడు. ఏంటా నువ్వంటుంది? అంటే నా కూతురు నా కూతురు అవును, ఆ రోజు నీ కూతుర్ని చంపేమని మా అమ్మ కబేలాకి ఇచ్చింది. కానీ ఆ రోజు వాడు నీ కూతుర్ని చంపకుండా బస్టాండ్లో వదిలి వెళ్ళిపోయాడు. ఏంటా నువ్వంటుంది? అంటే మా కూతురు ఇప్పుడు ఎక్కడుందో ఎవరికి తెలీదా? లేదన్నయ్య, నీ కూతుర్ని అప్పుడే కుబేర్ అనే అతను తీసుకుని వెళ్ళి పెంచుకున్నాడు. అవునన్నయ్య. ఏంట్రా నువ్వు అంటుంది? అంటే నా కూతురు ఇప్పుడు ఎక్కడో అనాథలా పెరుగుతుందన్నమాట.
ఏంట్రా చెప్పండ్రా, ఏం అన్యాయం చేశామని పిన్ని మాకింత అన్యాయం చేసింది? లేదు మావయ్య, మీకు ఆ దేవుడు అన్యాయం చేయలేదు. పారు మీ కుటుంబాన్ని నాశనం చేయాలి అనుకుంది, తన మనవరాల్ని ఆ ఇంటి వారసురాల్ని చేయాలనుకుంది. కానీ భగవంతుడు అనేవాడు ఉంటాడు కదా, అందుకే మీకు దూరం చేసిన మీ వారసురాల్ని, మీ కూతుర్ని మళ్ళీ మీకు దగ్గర చేశాడు మావయ్య. అవును, ఏంట్రా నువ్వంటుంది? అవునన్నయ్య, నేను వెతుకుతున్న వారసురాలు, మీ ఇంటి ఏకైక వారసురాలు మీ కూతురు ఎవరో కాదు, దీప. అవునన్నయ్య, దీపే మీ ఇంటి వారసురాలు. ఈ నిజం ఎక్కడ నేను బయట పెడతానని జ్యోత్స్న నన్ను చంపాలని చూసింది. ఈ దీపాన్ని ఎన్నోసార్లు జ్యోత్స్న చంపాలనుకుంది అని అంటూ ఉంటే ఇక దశరథ, ఒరే కార్తీక్ ఏంట్రా దాసు చెప్తుందంత నిజమేనా? అవును మాయ్యా, దీపే మీ ఇంటి వారసురాలు. ఈ విషయం నాకు కూడా తెలుసు. అందుకే దీపని ఆ ఇంటికి దగ్గర చేయాలని, ఆ ఇంటి వాళ్ళ మనసులు గెలుచుకోవాలని దీపని మీ ఇంటి పని మనిషిగా అక్కడికి తీసుకొచ్చానన్న మావయ్య. ఏంట్రా నువ్వంటుంది? నా కూతురు దీప నా ఇంటి పని మనిషిగా చేస్తుందా? అవును మావయ్య, మీ మనసు గెలుచుకోవడం కోసం, దీపకి నిజం తెలిసి కూడా మీ అందరికీ దగ్గర అవ్వడం కోసం తన ఇంటిని ఇంట్లోనే తన పని మనిషిగా జాయిన్ అయింది. అవును అని వెనకాలనే దశరథ ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు. నా కూతురు ఇన్ని కష్టాలు పడిందా? రోజు సుమిత్ర తన కూతుర్నే ఇన్ని చిత్రహింసలు పెడుతుందా? ఇన్ని మాటలు అంటుందా అని బాధపడుతూ ఉంటాడు. ఓ సో ఫ్రెండ్స్, ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది కదా. ఇలాగే రోజు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. కమింగ్ ఎపిసోడ్స్ మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.